కట్ చేయండి అని చెప్తాను నేను పీసీఆర్కి.
హ్మ్. హ్మ్.
ఇలాగ చాలాసార్లు జరిగినాయి నా డిబేట్స్.
హ్మ్. హ్మ్.
ఏది అప్పుడేదో పాకిస్తాన్ని ప్రేమిస్తా, దేశద్రోహాలు ఎట్లా ప్రేమిస్తావని నిర్మోహమాటంగా మాట్లాడిన సందర్భం కూడా ఉంది లైవ్లో.
అవును. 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 అవును.
అట్లాగే పవన్ కళ్యాణ్కి సంబంధించి అప్పట్లో ఆయన అదేది ఇప్పుడున్న ఆఫీస్ ఉంది కదా, ఆఫీసుకి సంబంధించి అదేదో తప్పుడు డాక్యుమెంట్లు పెట్టేసి చేశారు, అది ఆక్రమించుకుంటున్నాడు పవన్ కళ్యాణ్ అంటూ అప్పట్లో ఆరోపణలు చేసినప్పుడు ఆధారాలతో కూర్చోబెట్టి వాళ్ళని ఇది ఎట్లాగయ్యా, మీరు చెప్తున్న సర్వే నెంబరు ఆయన కొనుక్కున్న సర్వే నెంబర్కి సంబంధం లేదు కదా అని చెప్పి అక్కడే నిలదీశాడు.
హ్మ్. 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 హ్మ్.
అని అప్పుడేదో పవన్ కళ్యాణ్ బూతులు తిట్టబోతుంటే తప్పు, సంస్కారహీనం అది, నువ్వు చెప్పిన ఆరోపణ ఒకటి, నువ్వు మళ్ళీ డైవర్ట్ చేసుకుంటున్నావు, ఇది కరెక్ట్ కాదు కదా అని అడిగాం.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే ఆ పవన్ కళ్యాణ్కి సంబంధించి ఏదైతే తిరుపతి గుళ్ళో ఆ అమ్మాయి ఎవరో కౌరుని పెళ్లి చేసుకున్నాడు అంటే అప్పట్లో అతని పేరేంటి కత్తి మహేష్ లాంటి వాళ్ళు మాట్లాడితే అసలు తిరుపతి గుడి లోపల పెళ్ళే జరగదు, తిరుమల గుడి లోపల అక్కడ ఉన్న కళ్యాణ మండపంలోగానే జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అది అక్కడ పవన్ కళ్యాణ్ ఇంకోళ్ళు చేసుకుంటే ఆటోమేటిక్గా బయటకు వస్తుంది.
అవును.
అట్లాంటిది అసలు అక్కడికి వెళ్తేనే అందరికీ కనబడుతుంది. అట్లాంటి పెళ్లి లాంటి తప్పుడు ప్రచారాలు ఎట్లా చేస్తామని డిబేట్లోనే అడిగాం.
అంతే. అవును. అవును.
అట్లాగా ఆయన అభిప్రాయం అని వదిలేయలే, తప్పు కదా అనేటటువంటిది మాట్లాడాం.
హ్మ్. అవును.
అట్లాగే ఏదైనా సరే అభిప్రాయం వ్యక్తపరిచే స్వేచ్ఛ ప్రతి ఒక్కళ్ళకు ఉంది, అది సహేతుకమై ఉండాలి.
హ్మ్. హ్మ్. శృతి మించ.
దాంట్లో.